నమస్కారం. Eranna, journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఆదరించాల్సిందిగా ప్రజలకు, ప్రేక్షకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాజీ మావోయిస్టు ఇన్నయ్య గారు అరెస్టు కలకలం రేపడమే కాకుండా చర్చాంశనీయంగా కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక వేసుకుని పరిస్థితిని బట్టి మావోలో అనుకూలమైనటువంటి వారిని కూడా జైలు పాలు చేసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పటికే ప్రొఫెసర్ వరవరరావు గారు బొంబాయి నుండి కదలని పరిస్థితి ఉంది. ఇంకా చాలామంది మేధావులు అనేక కేసుల్లో ఇరుక్కున్నారు. ఇప్పుడు మాజీ మావోయిస్టు ఇన్నయ్యను ఎన్ఐఏ అధికారులు ఆయన ఉన్నటువంటి ఆశ్రమాన్ని చుట్టుముట్టి ఒక 2 గంటల సేపు విచారణ జరిపి ఆ తర్వాత అరెస్టుకు ముందు మావోయిస్టులకు అనుకూలంగా వ్యవహరిస్తూ మాట్లాడుతున్నారని ఎఫ్ఐఆర్ ప్రాథమిక సమాచారాన్ని కేసుగా పెట్టామని చెప్పి ఎఫ్ఐఆర్ వారి కుటుంబ సభ్యులకు అందించి ఆ తర్వాత అరెస్టు చేసి నాంపల్లి కోర్టుకు తరలించి ఆ తర్వాత జైల్లో వేయడం జరిగింది. న్యాయమూర్తి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు.
మావోయిస్టుగా ఉన్నటువంటి సమయంలో ఇన్నయ్య రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో పనిచేయడం జరిగింది. ఆ సమయంలోనే పేలుడు పదార్థం చేతిలో పగిలి ఆయన చెయ్యి తొలగించడం జరిగింది. ఆ తర్వాత ఆయన అనేక కారణాలతో ప్రభుత్వానికి లొంగిపోయి సాధారణ ప్రజా జీవితాన్ని ఆయన అనుభవిస్తున్నారు. అంతేకాకుండా దిక్కులేని పిల్లలను తీసుకొని వచ్చి మన ఇల్లు అన్న ఆశ్రమాన్ని స్థాపించి వారికి విద్యా బుద్ధులు చెప్పడమే కాకుండా వారికి పెళ్ళిళ్ళు చేయడం కూడా ఒక సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఈ సమయంలోనే ఆయన అరెస్టు జరగడం పైన పలు విమర్శలు కూడా వస్తున్నాయి. ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు ఆయన్ని అరెస్టు చేయడాన్ని తప్పుపడుతూ వెంటనే విడుదల చేయాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆయన మావోయిస్టుల పైన ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ పైన అనేక సార్లు విశ్లేషణల్లో యూట్యూబ్ ఛానళ్లకు అనేక ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి కాల్పుల్లో చనిపోయినప్పుడు కాల్పుల్లో చనిపోయాడని ప్రభుత్వం పేర్కొంటూ ఆయన మృతదేహాన్ని ఆయన గ్రామానికి పంపిన సమయంలో అక్కడ మృతదేహం పరిసర ప్రాంతాల్లో పౌర హక్కుల సంఘాల నాయకులు, అలాగే బంధుమిత్రుల సంఘం నాయకులు ఇన్నయ్య గారు కూడా వివిధ ఛానల్లో మాట్లాడడం జరిగింది. ఇన్నయ్య మాట్లాడుతూ కొంత బాధతోనూ కొంత ఆవేశంతోనూ అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, ఇటు అమిత్ షాను, అలాగే ప్రభుత్వానికి తుపాకులతో సహా లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాలరావు, తక్కడపల్లి వాసుదేవరావులను కూడా చాలా ఘాటుగా విమర్శిస్తూ ఆయన యొక్క ఇంటర్వ్యూ కొనసాగింది. అది కూడా బాధతో రామచంద్రారెడ్డి యొక్క శవపేటిక వద్దనే మాట్లాడడం జరిగింది. ఇన్నయ్య మాట్లాడిన మాటలు బహిరంగ సభలో కానీ, సదస్సుల్లో కానీ, లేదా ప్రత్యేకంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కానీ మాట్లాడలేదు. కాబట్టి మాట్లాడిన సమయము, సందర్భము ఖచ్చితంగా అటు ప్రభుత్వం కానీ, ఇటు నిఘా సంస్థలు కానీ, విచారణ సంస్థలు కానీ, న్యాయ సంస్థలు కానీ ఆయన మాట్లాడిన పరిస్థితులను ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఒక బంధువు చనిపోతే ఖచ్చితంగా ఏదైనా హత్యలో చనిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు కూడా ప్రత్యర్థులను నిందించడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ బాధ అన్నటువంటిది ఉంటుంది కాబట్టి వివిధ రకాలుగా ప్రసంగిస్తారు, వివిధ రకాలుగా మాట్లాడతారు. అలాగే ఉద్యమ సహచరుడు రామచంద్రారెడ్డి మృతదేహం చూసిన తర్వాత బాధ కలిగినటువంటి వ్యక్తిగా ఇన్నయ్య చాలా ఆవేశంతోనే అక్కడ మాట్లాడడం జరిగింది. దాన్ని ఎవరు కూడా కాదనలేరు. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట ఛానల్లో ఉంది. అది తప్పు పట్టాల్సిన సమయం కాదు అన్నటువంటిది నా విశ్లేషణ. ఎందుకంటే ఇప్పటికే కగార్ పేరుతో యుద్ధం సాగడం జరుగుతుంది. ఆ యుద్ధంలో అనేక మంది సమిధులవుతున్నారు. కాబట్టి మృతదేహాన్ని చూసినప్పుడు ఇన్నయ్యే కాదు, ఒక్కొక్కరు వారి భాషలో మాట్లాడడం మామూలుగా జరుగుతుంది. అదేవిధంగా ఆ పరిస్థితులను తట్టుకోలేక మాట్లాడిన విధానాన్ని తప్పుపట్టడంపైనే విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఇన్నయ్య అక్కడ మృతదేహం వద్ద ఆ పరిస్థితులను చూసి తట్టుకోలేక మాట్లాడాడే తప్ప అందులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తుపాకులు పట్టమని కానీ లేదా మావోల్లో చేరిపోండి అని కానీ ఎక్కడ కూడా ఆయన ప్రసంగించలేదు. ఇది అందరూ కూడా గమనించాలి. ఆయన వ్యక్తులను కొంత ఆవేశంగా దురుసుగా మాట్లాడాడే తప్ప మరొకటి లేదని నేనైతే భావిస్తున్నాను. మాట్లాడినటువంటి భాష కాదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనంలోకి తీసుకోవాల్సిందిగా ఎవరైనా కూడా భావిస్తారు. కాబట్టి పోలీసులకు లొంగిపోయి సాధారణ జీవితం అనుభవిస్తున్నటువంటి, సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఇన్నయ్య 14 రోజు రిమాండ్ల తర్వాత బయటికి వస్తారా బెయిల్ పైన లేదా అనేటువంటి అనుమానాలు కూడా న్యాయవాదులు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఆ ఎఫ్ఐఆర్లో ఇన్నయ్య తదితరులు అన్నారు కాబట్టి ఖచ్చితంగా మరికొంతమంది అరెస్టులను చూపే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకా అరెస్టు కావడం ఎవరెవరి వంతు అన్నటువంటిది ఎన్ఐఏ చెప్పాలి తప్ప ఇంకెవరికి సాధ్యం కాదు.
మాట్లాడే ప్రతి వ్యక్తిని కూడా కేసులు పెట్టి అరెస్టులు చేసుకుంటూ పోతే మన జైళ్ళు సరిపోవు. కాబట్టి అంతేకాకుండా తొలి వెలుగు నిర్వాహకులకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా బెదిరింపు ధోరణి అని చెప్పి ప్రజా సంఘాలు కూడా, మేధావులు కూడా విశ్లేషిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా నిజానిజాలను కోర్టు విచారించి ఇన్నయ్యకు న్యాయం అందించాల్సిన అవసరం ఇప్పుడు న్యాయస్థానం చేతుల్లో మాత్రమే ఉంది. నా పేరు Telugu Eranna, senior journalist. 9440293294 నా యొక్క ఫోన్ నంబర్. ఏమైనా సమాచారం ఉంటే ప్రజలు అందించి సహకరించాలని మనవి.